Hi hello everyone, welcome to our channel. శరన్నవరాత్రులలో మొదటి నవదుర్గ శైలపుత్రి కథ గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శరన్నవరాత్రులలో శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని మొదటి రోజు శైలపుత్రిగా అలంకరించి పూజిస్తారు. శైలం అంటే కొండ. పర్వతమైన హిమవంతునికి జన్మించిన అమ్మవారు కాబట్టి ఈమెను శైలపుత్రి అని పేరు వచ్చింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తులను కలిపిన ఈ శైలపుత్రి దుర్గాదేవి వృషభ వాహనంపై తిరుగుతుంది. కుడి చేతిలో శివుని ఆయుధమైన త్రిశూలాన్ని ధరించి ఎడమ చేతిలో కమలాన్ని పట్టుకొని తలపైన చంద్రవంకతో అమ్మవారు విరాజిల్లుతుంది. పూర్వపు జన్మలో ఆమె దక్ష ప్రజాపతి కుమార్తె అయిన సతీదేవి. తండ్రికి ఇష్టం లేకపోయినా నిత్య శివ కుటుంబిని అయిన అమ్మవారు పరమేశ్వరుని వివాహం చేసుకుంటుంది. ఆ కోపం మనస్సులో ఉన్న దక్షుడు మహాయజ్ఞాన్ని నిర్వహించి దేవతలందరినీ యజ్ఞ భాగాలను స్వీకరించడానికి ఆహ్వానించాడు. కానీ శివుడిని, సతీదేవిని ఆహ్వానించలేదు. దక్షుడు యజ్ఞం సంకల్పించిన విషయం తెలుసుకున్న సతీదేవి ఆయన పిలవకపోయినా దాన్ని వీక్షించాలని ఉబలాటపడుతుంది. తన మనస్సులోని కోరికను పరమేశ్వరునికి తెలియజేస్తుంది. సతీదేవి మాటలను విన్న పరమేశ్వరుడు కారణం ఏమో కాని దక్షుడు తన యజ్ఞానికి దేవతలందరినీ ఆహ్వానించి యజ్ఞ భాగాలను కూడా స్వీకరించడానికి ఆహ్వానించాడు. కానీ ఉద్దేశపూర్వకంగానే మనల్ని పిలవలేదు, కనీసం సమాచారం కూడా ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో నీవు అక్కడికి వెళ్ళడం ఏమాత్రం మంచిది కాదు అని చెప్తాడు. శివుడు ఎంత చెప్పినా తండ్రిపైన ప్రేమతో పిలవకపోయినా అక్కడికి వెళ్ళిన సతీదేవిని అవమానిస్తాడు దక్షుడు. శివుడు దిగంబరుడని, విషమనేత్రుడని, కపాలమాలదారుడని, ఒళ్ళంతా బూడిద పూసుకొని భిక్షం ఎత్తుకుంటూ తిరిగే హీనుడని, శ్మశాన సంచారుడు కనుక అపవిత్రుడని శివుడిని అవహేళన చేస్తాడు. దక్షుడు చేసిన శివనిందను భరించలేని సతీదేవి పరమేశ్వరుడు చెప్పిన మాటలు వినకుండా ఇక్కడికి వచ్చి పెద్ద తప్పు చేశానని క్షోభతో, క్రోధంతో మదనపడుతుంది. సతీదేవి నిరీశ్వర యజ్ఞం ఎప్పటికైనా నాశనం అవ్వక తప్పదని హెచ్చరికను లోకానికి ఇస్తూ అవమాన భారంతో కాలిగోటితో అగ్నిని సృజించి అందులోనికి దూకి తనువు చాలిస్తుంది. తనని దాక్షాయిని అనే పేరుతో కీర్తించవద్దని, అలా పిలిచినప్పుడు వెంటనే దక్షయజ్ఞ వినాశిని అని పిలవాలని శాసించి అంతటితో అంతర్ధానమవుతుంది. సతీదేవి ఆత్మత్యాగం గురించి తెలిసిన పరమశివుడు ఉగ్రరూపం దాలుస్తాడు. తన ప్రమదగణాలను పంపి దక్షుణ్ణి యజ్ఞాన్ని పూర్తిగా ధ్వంసం చేసి అతని శిరస్సును ఖండించి తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. యోగాగ్నిలో తనువును చాలించిన దాక్షాయిని మరుజన్మలో హిమవంతుని పుత్రికగా జన్మిస్తుంది. శైలపుత్రిగా ప్రసిద్ధి చెందిన జగన్మాతకు పార్వతి, శైలజ, హైమావతి అనే పేర్లు కూడా ఉన్నాయి. ఉపనిషత్తుల్లోని ఒక కథను అనుసరించి హైమావతి రూపంలో దేవతల గర్వాన్ని అణచివేస్తుంది.
శైలపుత్రిగా అవతరించిన అమ్మవారిని పరమేశ్వరుడు వివాహం చేసుకుని తన శరీరంలో అర్ధభాగాన్ని ఇస్తాడు. శివపురాణం, దేవి భాగవతం వంటి ఇతర పురాణాలలో కూడా ఈ కథలను మనం చూడవచ్చు. ఋతుచక్రానికి అధిష్టాన దేవత శైలపుత్రి దేవి నందిపైన కూర్చొని మూలాధార చక్రానికి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. మూలాధార చక్రాన్ని జాగృతం చేస్తుంది ఈ అమ్మవారి ఉపాసన. ఈ నవరాత్రులలో మొదటి రాత్రి చాలా పవిత్రమైన రాత్రి. శైలపుత్రి దుర్గాదేవిని ధ్యానిస్తే ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవిని చేరుకోవడానికి సులభంగా ఉంటుంది. ఆశ్వయుజ శుక్ల పాడ్యమి రోజున ఈ అమ్మవారిని ధ్యానించడం ద్వారా మనం చేసే ఉపాసన సిద్ధిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.